దాదాపు యాభై ఆరు నెలల కాలంలో ఒక్కరోజు కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఆంధ్రప్రదేశ్ సమస్యల మీద కానీ, లేకుంటే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల మీద కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రజల గురించి కానీ ఒక్క కమెంట్ కూడా చేయనటువంటి షర్మిల గారు, తెలంగాణ నా మెట్టినిల్లు, రజనీకాంత్ గారు మీరెక్కడ, మీ భార్యది ఏ ఊరు, ఆడబిడ్డ అంటే ఆడబిడ్డ అని కానీ అంటారు కానీ మెట్టినిల్లే కదా అన్నీ, తెలంగాణలో కదా నాకు అన్నీ అని చెప్పి అక్కడికి వెళ్ళి రకరకాల కామెంట్ చేసి వచ్చి అండ్ కొందరి కంప్లీట్ స్క్రిప్టు, ఆ స్క్రిప్టులో వాళ్ళు ప్రయోగించిన అస్త్రంగా షర్మిల ఉపయోగపడుతుంది అని చెప్పి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా విమర్శలు చేస్తూ ఉంటే వాళ్ళ విమర్శలకు బలం చేకూరే విధంగా ఇన్ని రోజులు తెలుగుదేశం పార్టీ ఏ స్క్రిప్ట్నైతే ఎలాంటి పదాలనైతే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ సర్కారు మీద ప్రయోగించుకుంటూ వచ్చారో వాటిని చేతుల్లో పట్టుకొని పిసిసి అధ్యక్షురాలుగా మొదటి రోజే తన అదే పదాలతో విమర్శలు చేస్తూ వచ్చారు. ఇప్పుడు మళ్ళీ షర్మిల గారికి నెక్స్ట్ తొమ్మిది రోజులకు సంబంధించి ఏం మాట్లాడాలి, ఏమేమి విమర్శలు చేయాలి, ఎవరిని టార్గెట్ చేయాలనే స్క్రిప్ట్ చేతిలోకి వచ్చేసింది. సో ఈ రోజు నుంచి ఇచ్చాపురం నుండి మొదలెట్టి వైఎస్ఆర్ కడప జిల్లా వరకు వరుసగా తొమ్మిది రోజుల పాటు ఏకధాటిగా సభలు, సమీక్షలు ఇవన్నీ చేసుకోబోతున్నారు. కాంగ్రెస్ పార్టీ పరిస్థితి మీద ఒక అంచనాకు రాబోతున్నారు అని చెప్పి చెబుతూ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ఓటు బ్యాంకును ఏ విధంగా ధ్వంసం చేయాలి, ఏ విధంగా చీల్చాలి అనే అంశాన్నే ప్రధాన ఎజెండాగా షర్మిల గారి చేతిలోకి స్క్రిప్ట్ వచ్చి చేరింది. సో ఈరోజు ఇచ్చాపురంలో మొదలు పెడితే ఈ నెల ముప్పై ఒకటవ తేదీన వరుసగా తొమ్మిది రోజుల పాటు కడప వైఎస్ఆర్ కడప జిల్లాలో ముగియబోతూ ఉంది. ప్రధానంగా ప్రధానంగా కాదు, ఒకే ఒక ఎజెండా, జగన్ గారి ఓటు బ్యాంకును ఎంతో కొంత డ్యామేజ్ చెయ్యాలి అని. సో మరి ఫీల్డ్లోకి వస్తున్నారు, ఎన్ని రకాలుగా ఎంత విచిత్ర విచిత్రమైనటువంటి కమెంట్ చేసుకుంటూ వెళ్తారు అన్నది గమనించాల్సిన విషయమే. రోజు మాట్లాడుకుందాం మనం, నోట్ చేసి పెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీడియా జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించే జాతీయ అంతర్జాతీయ అంతరిక్ష మేధావి సంఘాలు ఏమేమైతే విమర్శలు చేసుకుంటూ వచ్చారో ఆ విమర్శల్లో ఏమేం పదాలైతే వాడుతూ పోయారో షర్మిల మేడం గారు కూడా వాటిని అచ్చుగుద్దినట్లు కొన్ని మాడిఫికేషన్స్ ఉంటాయి. రాజశేఖర్ రెడ్డి బిడ్డ, రాజశేఖర్ రెడ్డి మీ బిడ్డ మీ దగ్గరకు వచ్చింది, రాజశేఖర్ రెడ్డి బిడ్డను ఆశీర్వదించండి, రాజశేఖర్ రెడ్డి బిడ్డ వెనక్కి తగ్గదు, రాజశేఖర్ రెడ్డి బిడ్డ వెనక్కి పోదు, పారిపోదు. ఇవి కొన్నే, ఈ ఫ్లేవర్ ఒకటి యాడ్ అవుతుంది, మిగతా అంతా వంటకం అదే వంటకమే. మేడం ఎన్ని రకాలుగా వాళ్ళు వండిన వంటకాన్నే మేడం కూడా వండి అది నా కొత్త వంట అని చెప్పి జనానికి చూపించే ప్రయత్నం చేస్తారన్నది నెక్స్ట్ నా తొమ్మిది రోజులు కంటిన్యూస్గా చూద్దాం.